హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే టమాటా మొక్కల గురించి వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే ముఖ్యంగా Beginners ఈ టమాటా మొక్కలు అనేవి పెరగట్లేవని, పెరిగినా కూడా ఆకులు పండుబారుతున్నాయని, పూత రాలిపోతుందని బాధపడుతూ ఉంటారు కదా. మరి అలా జరగడానికి కారణాలేంటి? ఏం చేస్తే టమాటా మొక్కలు అనేవి మంచిగా ఎదిగి పూత రాలకుండా మంచిగా కాపునిస్తాయో నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేయబోతున్నాను. Beginners అయితే తప్పకుండా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా
టమాటా మొక్క ఎందుకు డల్ అవుతుందో చూద్దాము. ఇది చలికాలం కదా అండి, టమాటా మొక్క గ్రోత్ అనేది స్లోగా ఉంటుంది. అందుకే మనం ఎండాకాలంలో లాగానే నీరు కానివ్వండి, ఫెర్టిలైజర్స్ కానివ్వండి ఎక్కువగా ఇస్తే మాత్రం మొక్క అనేది స్ట్రెస్కు గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ కారణంగానే మొక్క గ్రోత్ అనేది స్లోగా ఉంటదనమాట. గుర్తుపెట్టుకోండి, చలికాలంలో నీరు అదేవిధంగా ఫెర్టిలైజర్స్ ఎక్కువైతే మొక్కకి అదే విషంగా మారే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆకులు పసుపు రంగులోకి ఎందుకు మారుతాయో చూద్దాము. ఎక్కువ నీరు పోసిన చలిలో రూట్స్ పనిచేయకపోవడం, అలాగే న్యూట్రియంట్స్ అబ్జర్వ్ కాకపోవడం అనేవి కారణాలుగా చూసుకోవచ్చు. మీరు నీళ్లు పోస్తే మాత్రం మట్టి అనేది పూర్తిగా ఎండిన తర్వాతే, అంటే ఏడు నుండి పది రోజులకు ఒకసారి మాత్రమే నీళ్లు పోయాలి. ఈ చలికాలంలో మాత్రం ఉదయం పూట మాత్రమే నీళ్లు పోస్తే సరిపోతుందండి, సాయంత్రం పోయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చిన్న టిప్ చెప్తున్నాను. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే మనం వేలు పెట్టి మట్టిని చెక్ చేయండి.
వన్ ఇంచ్ వరకు గుచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది పోయాలా వద్దా అనేది. లేదంటే పైన డ్రైగా ఉంటుంది. ఇలా డ్రైగా ఉన్నా కూడా నీళ్లు పోసేయచ్చు.
అదేవిధంగా ఆకులు ముడుచుకుపోతున్నాయని, ఎండిపోతున్నాయని బాధపడుతూ ఉంటారు కదండి. చలి ఎక్కువైనా కూడా, లేదంటే టెంపరేచర్ అకస్మాత్తుగా చేంజ్ అయినా కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. మరీ మీ ప్లేస్లో చలి ఎక్కువగా ఉంది అనిపిస్తే మాత్రం మొక్కల్ని కొంచెం గోడ దగ్గరికి పెట్టినట్టుగా పెట్టేసేయండి. లేదంటే కవర్స్తో కవర్ చేసేయాలి పాట్స్ని. ఇక్కడ Beginners గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, టమాటా మొక్కకి చలి కంటే కూడా చలిగాలి, అంటే చలితో వచ్చే గాలి ఎక్కువ హాని చేస్తుంది. అదేవిధంగా పువ్వులు వచ్చినా కూడా రాలిపోతూ ఉంటాయి. చాలా వరకు అయితే ఈ ప్రాబ్లంనే ఫేస్ చేస్తూ ఉంటారండి. టెంపరేచర్ చాలా తక్కువగా ఉన్నా, లేదంటే పొటాష్ లోపం వల్ల, ఓవర్గా వాటరింగ్ చేయడం వల్ల, ఈ కారణాల వల్ల పువ్వులు అనేది రాలిపోతుంటాయి.
ఇలా జరగకుండా ఉండాలి అంటే నెలకి ఒక్కసారి మాత్రమే వర్మీ కంపోస్ట్ ఇవ్వాలి. ఎండ తప్పనిసరిగా ఉండాలి. రోజుకు కనీసం నాలుగు నుండి ఐదు గంటలు తప్పకుండా ఎండ తగిలేలా చూసుకోండి. నేరుగా తగిలేలా చూసుకోండి. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రోజు నీళ్లు పోయకూడదు. రోజు నీళ్లు పోస్తే మాత్రం నీరు ఎక్కువయ్యి పూత రాలే అవకాశం ఉంటది. నిజం చెప్పాలి అంటే ఆహ్, మనకి ఈ శీతాకాలంలో మొక్క చనిపోయేది మాత్రం చలి వల్ల కాదు, మన చేతుల వల్లే చనిపోతుందనమాట. ఏంటంటే మట్టి డ్రై అయిన తర్వాతనే నీళ్లు పోయాలి. ఇది తెలవక రోజు నీళ్లు పోస్తూ ఉంటారనమాట. వేర్లనేవి కుళ్ళిపోతాయి. అలా రోజు ఆహ్, నీరు పోయడం వల్ల నీరు ఎక్కువయ్యి వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోవడం కానీ, మొక్క ఎదగకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటదనమాట. ఈ మొక్క అనేది మంచిగా హెల్తీగా పెరగాలంటే ఇంకొన్ని టిప్స్ చెప్తాను. డ్రైనేజ్ హోల్స్ అంటే మొక్కకి నీళ్లు పోసినా కూడా వెంటనే ఆహ్, బయటకు వచ్చే విధంగా పాట్ ఉండాలన్నమాట. ఇక్కడ నేను ఈ వీడియోలో క్లిప్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ ఇన్ని హోల్స్ ఉండా ఉండాల్సిన అవసరం లేదు. ఒక త్రీ హోల్స్ ఉంటే సరిపోతుందండి. అండ్ ఇంకోటి పాటింగ్ మిక్స్ కూడా ఈ మొక్కకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం కుండీల్లో పెడుతున్నాం కాబట్టి ఆహ్, మంచిగా ఎదగాలంటే మట్టి, అదేవిధంగా కాంపోస్ట్, అలాగే ఇసుక ఈ మూడు కలిపి పెట్టేసేయండి. అండ్ ఇంకో విషయం చూసుకుంటే మొక్క ఎ- పెరగట్లేదని బాధపడుతూ ఉంటారు. Beginners ఎక్కువగా ఇలా బాధపడుతూ ఉంటారనమాట. ఆహ్, దీనికి గల కారణాలు చూసుకుంటే మాత్రం ఇది చలికాలం కదా, మొక్క నిద్రావస్థలో ఉంటదనమాట. అందుకే పెరగదు. అదేవిధంగా ఎక్కువ ఫెర్టిలైజర్స్ అంటే దానికి కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ ఫెర్టిలైజర్స్ వేసినా కూడా మొక్క అనేది సరిగ్గా ఎదగకుండా ఆగిపోతది, ఎదుగుదల అనేది. ఇది శీతాకాలం కదా, ఎండ అనేది చాలా మైల్డ్గా ఉంటది. టమాటా మొక్కకు మాత్రం ఎండ డైరెక్ట్గా తగలాలి. నాలుగు నుండి ఆరు గంటల పాటు తప్పనిసరిగా తగిలేలా చూసుకోవాలి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఉంటది. సో షేడెడ్ ఎండ పెడితే మాత్రం ఆహ్, క్రాప్ సరిగ్గా ఉండదు. డైరెక్ట్గానే ఎండ తగలాలి ఈ టమాటా మొక్కలకి. అంతే, ఇక నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను. మీరు Beginners అయితే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. ఇలాంటి easy gardening tips కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఇంకా మీరు టమాటా మొక్కల గురించి ఏవైనా సమస్యలు ఫేస్ చేసినట్లయితే కామెంట్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు స్కిప్ చేయకుండా ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much.